మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ cm revanth Reddy గారు మనకు అలాగే మనకు ఏదైతే రైతు బంధు డబ్బులకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు డబ్బులు జమ అయింది, ఇక ఈ రోజు నుంచి కూడా ఎన్ని ఎకరాల వారికి డబ్బులు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా వెల్లడించడం జరిగింది. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున అయితే డబ్బులు అయితే విడుదల చేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పూర్తి స్థాయిలో 30 అంటే 3 ఎకరాల వారికి మొత్తం డబ్బులు అయితే వేశామని కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక రైతు బంధు డబ్బుల జమపై కేబినెట్లో చర్చించినట్లు మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు అయితే తెలిపారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే 84% మందికి రైతు బంధు సాయం అందింది. ఇక రాబోయే 2 రోజుల్లో సాయం 93%కి చేరుతుందని చెప్పడం జరిగింది. ఇక అర్హులైన వారందరికీ కూడా సాయం అయితే అందిస్తాం, డబ్బుల జమపై అధికారులకు ఆదేశాలు ఇచ్చామని కూడా వెల్లడించారన్నమాట. ఇక ఇప్పటి వరకు రైతు బంధు సాయాన్ని 3 ఎకరాల వరకు కూడా పూర్తి స్థాయిలో జమ చేశామని, అందులో భాగంగా మనకు దాదాపు 84% మందికి ఈ రైతు బంధు సాయం అయితే జమ అయిందని, ఇక మిగిలినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరొక 2 రోజుల్లో సాయం అయితే చేస్తాం. మరొక 2 రోజుల్లో కూడా ఈ సాయం 93% జమ అవుతుందని, ఇక అధికారులకైతే ఇప్పటికే ఆదేశాలు అయితే జారీ చేశామని, ప్రతి అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ రైతు బంధు సాయాన్ని అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే కీలక ప్రకటన అయితే జారీ చేసింది.